రండి, ఆ కలను సాకారం చేసుకోండి. ఈ వయసులో మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని ఇంతకుముందు చెప్పినట్టుగా వమ్ము చేయకుండా మీ జీవితంలో భావి భారత పౌరులుగా చక్కగా ఈ దేశానికి పట్టు కొమ్మల్లాంటి ఈ దేశంలో ఉన్నటువంటి మేధా సంపత్తిలో మీరు కూడా భవిష్యత్తులో చేరి ఈ దేశాన్ని అగ్రగామి దేశం. ఇప్పటికే ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మన వాళ్ళు అనేక మంది అనేక రకాల ఉద్యోగాల్లో ఉన్నారు. ఇండియన్సే, మీరు అమెరికా వెళ్ళినా, రష్యా ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళే ఇప్పుడిప్పుడే కీలకమైన పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి మీరు కూడా ఆ స్థాయిలోకి ఎదగడానికి kathalapur మండలం నుంచి కూడా భవిష్యత్తులో ముందుకు పోయే విధంగా ఐఐటీలు కానీ రకరకాల చదువులు మా ఏమో ఇంటర్మీడియట్, డిగ్రీ తర్వాత ఎంఏ, ఎంకా విధంగా చేయలేకుండా ఇప్పుడు రకరకాల కోర్సులు వచ్చినాయి. కాబట్టి మట్టిలో మాణిక్యాలని చెప్పని మనం అంటాం. ఉపాధ్యాయులను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 10వ తరగతి విద్యార్థులు కానీ ఇంకా లేదు 5వ తరగతి చదువుతున్న వాళ్ళు ఉంటే వారి యొక్క ఆలోచన విధానాన్ని పసిగట్టి వాటిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసి ఆయా రంగంలో మీరు వారిని ముందుకు దూసుకుపోయినట్టు మీరు ప్రోత్సహించినట్టయితే వారు దూసుకుపోవడానికి కూడా చక్కటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు క్రీడాకారులు, వాళ్ళు సైంటిస్ట్గా రకరకాలు. నేను చిన్నప్పుడు కొందరు అడుగుతుంది నేను ఐఏఎస్ అవుతాను, వాళ్ళ అకౌంట్లో మనం ప్రోత్సహించినట్టయితే, నేను ఐపీఎస్ అవుతాను అంటే శరీరం దాటిన వారిని ఇంకా మానసికంగా ముందుకు పోనిచ్చినట్టయితే మనం తప్పనిసరిగా వాళ్ళకు తల్లిదండ్రుల తర్వాత మనం గురువులు ఆ స్థానాన్ని తీసుకోవాలి. ఇటీవల మనం పూజా కార్యక్రమంలో కూర్చున్నప్పుడు మీ గురువులకు ఒక స్థానం కూడా చెప్పిన, ఏదైనా ఒక పూజను తొలి పూజ చేసినప్పుడు విఘ్నేశ్వరం చేసిన తర్వాత చేసి ఏ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది నిధులు మంజూరు చేయించాడు. ఆ పనులు మీరే చేసుకోమని చెప్పిండు. అంతేకాదు, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ స్కిల్ యూనివర్సిటీని తీసుకొని వస్తున్నాడు, స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొని వచ్చేయండి. చూసారా మీరు ఇవన్నీ కూడా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, గతంలో ఐటీఐని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చి రతన్ టాటాతో టైప్ అయి 4,000 కోట్ల రూపాయలతో ఏటీసీలు కూడా ఈరోజు మంజూరు చేస్తున్నారు. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా ఏటీసీ వచ్చింది తెలుసా మీకు? ఐటీఐని ఏటీసీగా 42 కోట్ల రూపాయలతో ఏటీసీ మంజూరు మన రుద్రంగి గ్రామం తీసుకుని వచ్చింది. 6 కోర్సులు, 240 సీట్లు, 2 సంవత్సరాలు అయితే 480 సీట్లతో ఈరోజు మన ప్రాంతానికి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా తీసుకొని వచ్చినాం. kathalapur MLA కాకుండా జూనియర్ కాలేజ్ 2005-6 ఆ ప్రాంతంలో కూడా తీసుకొని రాగలిగాం. మొత్తం 4 జూనియర్ కాలేజ్ ఆ రోజు నా రుద్రంగి, చందుర్తి, కోనరావుపేట, kathalapur తీసుకొచ్చారు. మేడిపల్లి ఉందనుకున్నా, ఈ మధ్యలో 14 ఏళ్ళు అయింది పదవి కోల్పోయి, 2009 నుంచి అధికారాలు లేదు. ఇటీవల మళ్ళీ మేడిపల్లి మండలంలో కాలేజీ అంటే మొన్నటి కూడా మేడిపల్లి మండలం కూడా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ తీసుకొని వచ్చిన. అంటే విద్యను పేదవాళ్ళకి అందరికీ అందివ్వాలని చెప్పి లక్ష్యంలో భాగంగా ఈ ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుంది, ముందుకు పోతా ఉంది. విద్యార్థి
ఒక రోజు మీ పాఠశాలను సందర్శిస్తామని అన్నగారు ఎస్ఎస్సి పరీక్ష కేంద్రాన్ని మంజూరు చేయించడం కొరకై వెళ్ళినప్పుడు వారు కోరారు, ఒకరోజు kathalapur మండల కేంద్రానికి వస్తానని.
ఏదైతే ఈ విజయభవ కార్యక్రమం ఏదైతే ఉందో ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడే స్టార్ట్ చేయడం జరిగింది జిల్లాలో. ఆ ఎంఈఓ గారు ఇనిషియేషన్ తీసుకొని స్టార్ట్ చేయడం జరిగింది. విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ రాసే క్రమంలో ఆ భయం కానీ అట్లాంటిది ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మండలంలో ఉన్న అన్ని 10వ తరగతి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ ఇక్కడ విద్యార్థులను ఇక్కడ ఇచ్చేసి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో మనకి ఏదైతే డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ను క్లారిఫై అవ్వడం వల్ల విద్యార్థులు కూడా ఎగ్జామినేషన్ చాలా ఈజీగా రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఎంఈఓ గారు ముందు రావడం చాలా సంతోషకరం. ఈ విధంగా విద్యార్థులకు ఎగ్జామినేషన్ కన్నా ముందు ఆ డౌట్స్ నిర్వీర్యం చేస్తే ఎగ్జామినేషన్ కూడా ఈజీగా చాలా సింపుల్గా భయం లేకుండా ఎగ్జామ్ రాసి ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసే విధంగా ముందుకెళ్తారు. కాబట్టి వాళ్ళని అభినందిస్తున్నాను ఎంఈఓ గారికి. అదేవిధంగా ఎంఈఓతో పాటు ఇక్కడ ఉన్న మొత్తం ఎంటైర్ ఎగ్జామ్నే మన ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ టీం ఏదైతే ఉందో చాలా చక్కగా ముందుకెళ్తున్నారు. ఎక్కువ జీపీఏలు కూడా ఈ మండలం నుంచి రావాలని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా టీవీలు కానీ ఇప్పుడున్న మనకు 2 నెలలు టైం ఉన్నది. ఆ 2 నెలల టైంలో విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లు కానీ టీవీలు కానీ అవిటికి పక్కన పెట్టి కేవలం బుక్స్నే ప్రయారిటీగా తీసుకొని మనం ప్రిపేర్ అవ్వడం వల్ల జీపీఏ 10 ఈజీగా వస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేస్తారని అందరి విద్యార్థులను, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా నేను అప్పీల్ చేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ విద్యార్థులు చదువుకునే క్రమంలో టీవీలు ఆన్ చేయడం కానీ, అదేవిధంగా సెల్ ఫోన్లు కూడా మీరు కూడా వాడకుండా ఉండడం వల్ల విద్యార్థి ఆ మైండ్ కాన్సన్ట్రేషన్ అటు డైవర్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా అప్పీల్ చేస్తున్నా, ఈ 2 నెలలు ఎక్కడైతే ఏ ఇంట్లో విద్యార్థులు 10th class పిల్లలు ఉన్నారో ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు సెల్ ఫోన్స్ కానీ అదేవిధంగా టీవీలు కానీ వాడకుండా ఉంటే విద్యార్థులకు మంచి స్కోర్ వస్తది. భవిష్యత్తులో వాళ్ళు ఒక మంచి గోల్ను కూడా అచీవ్ చేసే అవకాశం ఉంటది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తారని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
దీనిలో ముఖ్యంగా పిల్లలకి ప్రతి సబ్జెక్ట్లో ఒక ఎక్స్పర్ట్ను ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఆ సబ్జెక్టులో ఉన్నటువంటి డౌట్స్ కానీ, ఇంకేమైనా అర్థం కాని అంశాల పైన కానీ, పరీక్ష జరిపేటువంటి విధానం పైన కానీ, పాస్ కావడానికి అవకాశం ఎక్కువగా ఉన్నటువంటి టాపిక్స్ పైన కానీ, ముఖ్యమైన టాపిక్స్ ఇవన్నీ కూడా వాళ్ళకు ప్రతి సబ్జెక్ట్ టీచర్తో అందించడం జరిగింది. దీని ద్వారా పిల్లలకి ప్రతి సబ్జెక్ట్లో మంచి మార్కులు స్కోర్ చేసి ఈజీగా 10/10 జీపీఏ కానీ ఏదైతే వీక్ ఉన్న పిల్లలు ఈజీగా పాస్ కావడానికి అవకాశం అందించే అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
జగిత్యాల జిల్లాలో ఇది మొదటిసారి జరగడం, విజయీభవ కార్యక్రమం మొదటిసారి జరగడం నాకు చాలా బాగా అనిపించింది. దీనివల్ల నేను 10 జీపీఏ సాధిస్తాననే నమ్మకం నాకు వచ్చింది. ఇక్కడ టీచర్స్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు.
ఇంటర్నెట్ వాడొద్దని చెప్పిండ్రు. అట్లానే మంచిగా చదువుకొని మంచి జీపీఏ తెచ్చి స్టేట్కే మంచి పేర్లు తేవాలి అని, ఐఐటి, ట్రిపుల్ ఐటీస్లో మంచి మంచి కాలేజెస్లలో సీట్స్ తీసుకొచ్చుకోవాలని చెప్పారు. ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు కూడా వచ్చిర్రు. జీపీఏ వచ్చిన వాళ్ళకి సీఎం రేవంత్ రెడ్డి గారితో సన్మానం చేయిస్తానని మాకు మాటిచ్చిండ్రు. ఆ సార్ చెప్పినట్టుగానే విని మేము 10 జీపీఏలు తెచ్చుకుంటామని హామీ ఇస్తున్నాం.
ప్రముఖులు, పాత్రికేయ మిత్రులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా, అదేవిధంగా
నిర్వహించుకోవడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ప్రభుత్వ విభిన్నమైన కార్యక్రమం, దానికి ముఖ్యంగా ఈ ఎంఈఓ గారికి నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే సబ్జెక్ట్ పరంగా క్లాస్ రూమ్లో ప్రతి ఒక్క విద్యార్థి నేర్చుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో దేశంలో మంచి ప్రతిభ కనబర్చి మండలానికి ఒక ఆదర్శవంతమైన జిల్లాకి.